మేనిఫెస్టోలో Chandrababu గారు మందు బాబులకు ఒక గుడ్ న్యూస్ చెప్పారు. ఎందుకంటే మద్యం ప్రియులు మాత్రం ఒక బీభత్సమైన వ్యతిరేకతతో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నారు. కారణం ఏంటి అంటే, ఇది టీడీపీ ఉద్దేశం. కారణం ఏంటి అంటే బ్రాండ్లు మార్చేశారు, మందు రేట్లు పెంచేశారు, సంపూర్ణ మద్యపాన నిషేధం అని చెప్పి మొత్తం మందు బాబుల్ని మద్యం ప్రియుల్ని ఇబ్బందులు పెట్టేస్తున్నారు. ఈసారి Jagan రాకూడదు అనేది మంచి కసితో ఉన్నారు. మరి అలాంటి వాళ్ళకి గుడ్ న్యూస్ చెప్పాలి కాబట్టి నిన్న మేనిఫెస్టోలో పొందుపరిచింది ఏంటి అంటే, తెలుగుదేశం పార్టీ ఈసారి కనుక టీడీపీ అధికారంలోకి వస్తే ఆ విషపూరిత బ్రాండ్లు ఏవైతే ఉన్నాయో వాటిని మార్చేస్తాం, అంటే మళ్ళీ యథావిధిగా పాత మందుని తీసుకొచ్చేస్తారు, ఈ కొత్త బ్రాండ్లన్నీ వెనక్కి వెళ్ళిపోతాయి అనేది. అలాగే మద్యం ధరల నియంత్రణ ఇప్పుడు పెరిగిపోయినని చెప్పుకుంటున్నారు కదా, వాటిని మళ్ళీ తగ్గించేస్తారు యథావిధిగా. అంటే మందు ఎవరైనా సరే విచ్చలవిడిగా అతి తక్కువ ధరలకే తాగేయచ్చు మేము వస్తే. ఇది నిజంగా మందు బాబులకి గుడ్ న్యూసే. అలాగే మద్యం షాపుల్లో పది శాతం గీత కార్మికులకు కేటాయిస్తాం, కళ్ళు గీత కార్మికులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కేటాయిస్తాము అనేది. అంటే ఇప్పుడు ప్రభుత్వం మద్యం దుకాణాలు నడుపుతుంది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత. ఇక మళ్ళీ పాత మద్యం పాలసీ విధానాన్ని తీసుకొస్తారు, మళ్ళీ టెండర్లు ప్రక్రియ కొనసాగుతుంది. తద్వారా మళ్ళీ ఎవరికి కావాలంటే వాళ్ళు తీసుకోవచ్చు. అందులో మళ్ళీ Janasena పార్టీకి సంబంధించిన వాళ్ళకి కూడా కొంత ఏదో ముప్పై మూడు శాతం ఏదో వాటా ఉంటుంది ఏదో చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా ఈ మార్పులు చేర్పులు అంటే యథావిధిగా మళ్ళీ బెల్ట్ షాపులు వచ్చేస్తాయి, ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా మళ్ళీ మద్యం దొరికేస్తూ ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు, పక్క రాష్ట్రాలకు వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం ఉండదు. మొత్తానికి మందు బాబులకు మద్యం ప్రియులకు దీంట్లో ఈ మేనిఫెస్టోలో ఇదొకటి మాత్రం వాళ్ళకైతే పక్కాగా గుడ్ న్యూసే.